సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నెల్లూరు జిల్లా ఉదయగిరికి కేంద్ర బలగాలు చేరుకున్నాయి. ఈ సందర్భంగా సీఐ గిరిబాబు, ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో దగ్గర నుంచి ఉదయగిరి బస్టాండు వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్రెడ్డి ఆదేశాల మేరకు కావలి డీఎస్పీ వెంకట్రమణయ్య పర్యవేక్షణలో సీఐ గిరిబాబు ఆధ్వర్యంలో సెంట్రల్ రిజర్వ్ పోలీస్ దళాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందన్నారు. ఎవరూ కూడా ఎటువంటి ఘర్షణలు లేకుండా ప్రశాంతంగా ఓటును సద్వినియోగం చేసుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, ఎలక్షన్ కోడ్ నిమిత్తం ఆల్రెడీ వచ్చింది, మీ అందరికీ తెలుసు. గౌరవ మా ఎస్పీ గారు తిరుమలేశ్వరరెడ్డి సార్ ఆదేశాల మేరకు మా డిఎస్పి, కావలి డిఎస్పి గారైన ఆ, వెంకటరమణ సార్ ఆ, పర్యవేక్షణలో, మా సిఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు మనకు బిఎస్ఎఫ్ సెంట్రల్ ఫోర్స్ ఆ, తో ఫ్లాగ్ మార్చ్ జరగ చేయడం జరుగుతుంది మన ఉదయగిరి పట్టణంలో. అలాగే సంజీవరాజుపల్లి, జి చెరువుపల్లి, చెరులోపల్లి, బిజ్జంపల్లి, శకునాలపల్లి, కొర్ల కొర్రపల్లి విలేజెస్లో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ప్రజలందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, అందరూ కూడా ఆ, స్వచ్ఛందంగా ఎటువంటి గొడవలు పడకుండా అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో ఓట్లు వేసుకోవాలని కోరుకుంటున్నాము. ఆ విధంగా అందరూ కూడా సహకరిస్తారని ఆ, కోరుకుంటున్నాం. Thank you.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.